హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి ఈరోజు మనం చూస్తాం. మీకు దూరంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారో చూస్తాం. ఎప్పుడూ ప్రేమలో వచ్చి ఒకళ్ళు కమాండింగ్గా కొంచెం మ్యానిపులేట్ చేస్తా, బెదిరిస్తా అట్లుండకూడదు. ఫ్రీగా ఉండాలి, కంట్రోల్ చేయగలరు. ఒకరినొకరు కంట్రోల్ చేసుకోకూడదు, ఫ్రీగా ఉండాలి. వాళ్ళ మనసులో ఏది ఉంటే అది ఓపెన్గా చెప్పగలిగే ఫ్రీడమ్ ఉండాలి. అదే రియల్ లవ్. ఒకళ్ళు డామినేటింగ్ చేస్తా, కంట్రోల్ చేస్తా, ఇంకొకళ్ళు భయపడతా ఉంటే అది రియల్ లవ్ కాదు. ఓకే, ఎప్పుడు మీరు ఒక రిలేషన్షిప్లో ఉండేటప్పుడు మీరు ఫ్రీగా ఓపెన్గా మాట్లాడుతూ ఉంటేనే అది నిజమైన ప్రేమ ఉన్నట్లు. మీరు ఒకళ్ళకి భయపడి బాధపడతా మాట్లాడలేక మీ మనసులోనే పెట్టుకొని వాళ్ళతో చెప్పలేకపోతా అట్లుంటే that is not real love. Okay, me person మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారా, మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారా అనేది మీరు దీన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు. ఓకే, మీ person current feelings. What is your person current feelings? Me person, what is your person present situation? Me person current situation sudden change. మీ పర్సన్లో చేంజ్ అనేది వచ్చింది. తను ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు మీ లైఫ్లో. ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? వావ్, మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలన్న నిర్ణయం అయితే తీసేసుకున్నారు మీ పర్సన్. ఓకే, మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు చూస్తాం. మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? మీ ఇద్దరిది రుణానుబంధం ఉంది అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటా ఉన్నారు మీతో. ఓవర్ థింక్ చేస్తున్నారు మీ గురించి. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీ గురించి తన అబ్సెషన్లో ఉన్నారు. మీ మధ్య ఎక్కడ సపరేషన్ వస్తుందేమోనని అనుకుంటా ఉన్నారు. జస్టిస్ చేయాలి అనుకుంటా ఉన్నారు మీకు. అండ్ మీకు క్లారిటీ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీరు యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీరు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనుకుంటున్నారు. మిమ్మల్ని బాగా మనసులోనే మెచ్చుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య లాంగ్వేజ్ డిఫరెన్స్ ఉంటుంది. అండ్ వేరే వేరే సిటీస్ కావచ్చు, వేరే వేరే క్యాస్ట్ కావచ్చు, వేరే వేరే వే ఆఫ్ థింకింగ్ కూడా వేరే వేరే కూడా కావచ్చు మేబీ. అంటే కొందరు ఇప్పుడు మనం పాజిటివ్గా అనుకునేది వాళ్ళు నెగిటివ్గా అనుకుంటారు కదా, అట్లాంటి డిఫరెంట్ థింకింగ్ కూడా ఉండొచ్చు.
అండ్ the moon, మనసులో అయితే డీప్గా మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారు, కానీ ఏదో ఒక విషయంగా మనసులో బాధపడతానే ఉన్నారు మీ పర్సన్. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ రాసులు చెప్తాను. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీ పర్సన్కి తెలుసు. This is highly positive card, the sun card. Wheel of fortune వచ్చింది కాబట్టి అన్ని రాసుల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అది లియో కావచ్చు, సజిటేరియస్, ఏరీస్, లేకపోతే మిథునం, తులా, కుంభం అండ్ తులారాశి ఉంది. ఎక్కువ ఎయిర్ సైన్స్ ఎక్కువ ఉన్నాయి. వృషభం, కన్యా, మకర రాశి. మీ పర్సన్ లగ్నం అన్నా కావచ్చు, లేదా రాశి అన్నా కావచ్చు. కప్స్ ఎనర్జీ కూడా ఉంది. కర్కాటకం, వృశ్చికం, మీనం కూడా ఉంది. ఆల్ ఎనర్జీస్ ఉన్నాయి. మీ పర్సన్ ఏ ఎనర్జీ అన్నా కావచ్చు. ఇక్కడ మీ పర్సన్ అయితే మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే కొంతమంది చిన్న విషయాన్ని పెద్దది చేస్తారు, భూతద్దంలో చూస్తారు, చూసేసి బాధపడిపోతూ ఉంటారు. అక్కడ ఏమీ ఉండదు, ఏమీ ఉండదు, ఒక మ్యాటరే ఉండదు అసలుకి. చిన్న విషయాన్ని పెద్దది చేయడం ఇలాంటివంతా this not good కదా. అట్లాంటివి చేసి బాధపడుతూ ఉంటారు. అక్కడ ఏమీ ఉండదు, ఓవర్గా బాధపడిపోతూ ఉంటారు. ఇక్కడ సెపరేషన్ వస్తుందేమో అంటే వాళ్ళ మైండ్లో వచ్చి నెగిటివ్గా థాట్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. సెపరేషన్ వచ్చేస్తుందేమో, విడిపోతామేమో ఇట్లా అనుకుంటున్నారు కొందరు. ఇప్పుడు మనం ఏమన్నా చెప్తామనుకోండి, ఒకటి నెగిటివ్ ఏదో జరగబోతుంది అనుకుంటే అందరితో అదే చెప్తుంటారు. అది మేనిఫెస్టేషన్ లాగా అయిపోతుంది. మీకు ఒకటి బాగా లేదు అంటే మీరు ఎవరితో చెప్పొద్దు. మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చినా, మనీ ప్రాబ్లం, లవ్ ప్రాబ్లం ఏదొచ్చినా మీరు ఎవరితో చెప్పొద్దు. అది వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి వెళ్తూ ఉంటుంది అనమాట. అది మేనిఫెస్ట్ అవుతూ ఉంటుంది, మీ లైఫ్లో రియల్గా జరగద్ది. అందుకని మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఎవరితోనూ చెప్పొద్దు, మీ మనసులోనే పెట్టుకోండి. ఎంత త్వరగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడతామో అని ఆలోచించండి. మీరే దాన్ని మేనిఫెస్ట్ చేసి మీ ప్రాబ్లం నుంచి బయటపడండి. అందరితో చెప్పడం వల్ల అది మేనిఫెస్ట్ మీ లైఫ్లో నిజంగానే జరగద్ది. అందుకని మీకు ఒక ప్రాబ్లం అనేది ఉన్నప్పుడు మీరు ఎవరితోనూ ఆ ప్రాబ్లం గురించి డిస్కస్ చేయొద్దు. ఓకే, మీ పర్సన్ వచ్చి మీకు జస్టిస్ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి, తనకు ఒక క్లారిటీ కావాలని కూడా అనుకుంటున్నారు. కానీ మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ తన మనసులో ఏదో ఒక తెలియని భయం అయితే ఉంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ ఎందుకు వచ్చింది? జడ్జిమెంట్ కార్డ్ మీ పర్సన్ అయితే కొంచెం ఎమోషనల్ అప్సెట్ అయ్యారు అండ్ అబ్సెషన్గా మీ గురించే ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు.
అంటే కొంతమంది బాగా ప్రేమగా మాట్లాడుకుంటుంటారు. ఇద్దరి మధ్యలో ప్రేమగా మాట్లాడుకుంటుంటారు. సడన్గా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వస్తుంది. దానివల్ల సడన్ చేంజ్ అనేది వచ్చేస్తుంది. మీ పర్సన్ ఎమోషనల్ అప్సెట్ కావడము, ఆ మాటల్లోనే ఇప్పుడు మీరు మంచిగానే వాళ్ళ మీద ప్రేమగానే మాట్లాడతారు, కానీ దాంట్లో నుంచి ఒక చిన్న విషయం తీసి మిస్అండర్స్టాండింగ్ పెద్దది చేసేసి మిస్అండర్స్టాండింగ్ చేసేసుకొని ఆ ఎమోషనల్ అప్సెట్ అయిపోతుంటారు. అండ్ ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు, నెగిటివ్ థింక్ చేస్తుంటారు. ప్రేమ ఎక్కువైనప్పుడే నెగిటివ్ థింకింగ్ వస్తుంది. కానీ మీరంటే ఫిజికల్ అట్రాక్షన్ ఉంది ఈ పర్సన్కి, మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు, నెగిటివ్ థింక్ చేస్తున్నారు అండ్ అబ్సెషన్లో ఉన్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. కానీ తన మనసులో అయితే మీ గురించి ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు. మీరే తన లైఫ్ పార్ట్నర్ అన్న నిర్ణయం అయితే మీ పర్సన్ తీసేసుకున్నారు. ఇక్కడ the wheel of fortune ఎందుకు వచ్చింది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎందుకు వచ్చింది ఇక్కడ? వావ్! మీతో ఫ్యామిలీ కావాలి అనుకుంటున్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూసుకోవాలి అని అనుకుంటా ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూసుకోవాలి, క్వీన్ ఆర్ కింగ్ లాగా చూసుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కార్మిక్ కనెక్షన్ కూడా ఉంది అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. Nine of swords, nine of swords ఎందుకు వచ్చింది ఇక్కడ? నైన్ ఆఫ్ సోర్డ్స్ ఏ విషయంగా మీ పర్సన్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి? ఏ విషయంగా అంటే మీ మీద మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, కానీ అంతా మనసులోనే పెట్టేసుకున్నారు, బయటికి షో చేయటం లేదు. తను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు కానీ షో చేయటం లేదు. ఎందుకు షో చేయటం లేదు? What is the reasons? మళ్ళీ మ్యారేజ్ కార్డ్, 10 ఆఫ్ కప్స్. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలన్న బలమైన ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి ఉంది. అది మీకు చెప్పడం లేదు, షో చేయటం లేదు, కానీ మనసులో బాధపడుతున్నారు. చిన్న చిన్న విషయాలు పెద్దది చేసుకొని మనసులో బాధపడతా ఉన్నారు. ఇక్కడ the tower card ఎందుకు వచ్చింది? మీ పర్సన్ మీకోసం రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు, లేదా మీరు తన కోసం రిస్క్ తీసుకోగలరా అని మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ మీ మీద అయితే ఫిజికల్ అట్రాక్షన్ అయితే స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మీ పర్సన్ ఎక్కడో లాంగ్ డిస్టెన్స్లో ఉంటారు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే మీరు రిస్క్ తీసుకోవాలి కదా. అలాంటి రిస్క్ మీకు తీసుకునే ధైర్యం ఉందా లేదా అని మీ పర్సన్కి తెలియటం లేదు. అండ్ కానీ మీ పర్సన్ మీకోసం రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. అందుకే మీరు విడిపోకూడదు, మీరు ఎప్పటికీ కలిసి ఉండాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఇక్కడ జస్టిస్ కార్డ్ ఎందుకు వచ్చింది? జస్టిస్ కార్డ్ ఎందుకు వచ్చింది ఇక్కడ? ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి అనుకుంటున్నారు. ఫిజికల్గా, సైకలాజికల్గా మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? తను జగిలవుతా ఉన్నారు, మీరు తన లైఫ్లోకి వస్తారా రారా అని జగిలవుతా ఉన్నారు. తనకు ఒక క్లారిటీ కావాలి అనుకుంటా ఉన్నారు. అండ్ అందుకోసమే మీతో ఆర్గ్యూ చేస్తున్నారు. అంటే నువ్వు నాకు ఒక క్లారిటీ ఇవ్వు అని మీ మీద మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ కూడా వచ్చుండొచ్చు ఈ విషయంగా. అంటే ఈ విషయంగా మీరు తన క్లారిటీ ఇచ్చేంత వరకు మీ పర్సన్ పోరాడతారనమాట. అంటే మీరు ఇస్తారో ఇవ్వరో, తనకి క్లారిటీ ఇస్తారో ఇవ్వరో తెలియటం లేదు. మీరు తన లైఫ్‌లో ఉంటారో లేదో తెలియటం లేదు. అందుకే మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ వచ్చుండొచ్చు మేబీ తనకి క్లారిటీ కోసం. Okay. Queen of Pentacles. Queen of Pentacles ఎందుకు వచ్చింది ఇక్కడ? Queen of Pentacles, Six of Pentacles and Ace of Cups. మీ పర్సన్కి అయితే మీ మీద ప్రేమ అయితే ఉంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటా ఉన్నారు. మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరు వర్క్‌లో బాగా మునిగిపోయి మీ పర్సన్ని పట్టించుకోకుండా ఉండొచ్చు. మీ పర్సన్ తన ప్రేమని ఇస్తున్నా కూడా మీరు తీసుకునేదానికి మీకు టైం లేకుండా ఉండొచ్చు. There is no equal give and take అనమాట. అందుకే మీ పర్సన్ తనకి మీ టైం మీరు ఇవ్వాలి, తనకి టైం ఇవ్వాలి అని కోరుకుంటా ఉన్నారు. మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటా ఉన్నారు. అండ్ the star card ఎందుకు వచ్చింది? స్టార్ కార్డ్ ఎందుకు వచ్చింది ఇక్కడ? మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్న ప్లాన్ వేస్తూ ఉన్నారు. మేబీ మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీ దగ్గరికి వచ్చేదానికి ప్లాన్ వేస్తున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. ఎందుకంటే you are a star. మీరు ఒక స్టార్ లాగున్నారు. అందుకే మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. మీ దగ్గరికి వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. అండ్ the హెరోఫెంట్ ఎందుకు వచ్చింది ఇక్కడ? The hierophant. మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఎవరిని చేస్ చేయటం లేదు. మీ ఎనర్జీలో మీరున్నారు. మీకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ మీరు అందరినీ గమనిస్తూ ఉన్నారు. మీరు కూర్చున్న దగ్గర నుంచే వర్క్ చేయించుకుంటున్నారు. అందుకే మీరు మీ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ స్టక్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్. ఏం చేయాలో అర్థం కాక స్టక్ అయిపోయినారు. అంటే తన మనసులో మీ మీద ఇష్టం ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుంది, కానీ తను క్లారిటీ రావటం లేదు. అందుకే స్టక్ అయిపోతా ఉన్నారు. మనసులో బాధపడతా ఉన్నారు మీ పర్సన్. ఎందుకు మనసులో బాధపడుతున్నారు? ఏ విషయంగా మనసులో బాధపడుతున్నారు అంటే మిమ్మల్ని చూస్తే మీరు తనకి కరెక్ట్ అయిన పర్సన్, మీరే తనకు ఒక కరెక్ట్ అయిన పర్సన్ అని మీ పర్సన్కి తెలుసు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, తను కోరుకున్న అన్ని గుణాలు మీలో ఉన్నాయి అని మీ పర్సన్కి తెలుసు. అందుకే మీరే కావాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీకు తన ప్రేమని ఇవ్వాలి, మీ ప్రేమ తనకి కావాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎందుకు మిస్ అవుతా ఉన్నారు? ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్కి మీ మీద కొంచెం ప్రేమ ఉంది, కొంచెం హేట్ ఉంది. ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చి మీ ఇద్దరు కొంచెం సపరేషన్లో ఉండొచ్చు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలన్న కోరిక అయితే అన్ని మ్యారేజ్ కార్డ్స్ వచ్చేసాయి రీడింగ్లో. మీ పర్సన్కి అయితే ఆ కోరిక అయితే చాలా గాఢంగా ఉంది.
కానీ మీరు దానికి ఒప్పుకుంటారా లేదా అని మీ పర్సన్కి తెలియటం లేదు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని బెదిరిస్తున్నారు, కంట్రోల్ చేస్తున్నారు. ఎట్టో ఒకట్లా మీరు తన లైఫ్లోకి రావాలి అని కోరుకుంటా ఉన్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ వాండ్స్, తన చుట్టూ ఒక బౌండరీ పెట్టేసుకో ఉన్నారు, దాంట్లోనే ఉన్నారు. కానీ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని. మీ పర్సన్ ఏం మిమ్మల్ని వదిలిపెట్టలేదు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరే తన లైఫ్లోకి వచ్చేసేయాలని కోరుకుంటా ఉన్నారు. మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మీ person. Okay, what is your person past, present, future? ఇక్కడైతే మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉంది. మిమ్మల్ని ఎలాగన్నా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకో, మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ కూడా వచ్చిండొచ్చు ఈ రిలేషన్షిప్ గురించి, రిలేషన్షిప్లో ఉంటామా లేదా అనే దాని గురించి ఒక క్లారిటీ కోసం మీ పర్సన్ మీతో ఆర్గ్యూ కూడా చేసి ఉండొచ్చు. కానీ మీ పర్సన్కి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అండ్ మీరే తను కోరుకున్న పార్ట్నర్ అని మీ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే లాంగ్ డిస్టెన్స్ ఉన్న మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి, తనకి మీ ప్రేమ కావాలి అని కోరుకుంటా ఉన్నారు. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి వచ్చేస్తారు మీ పర్సన్. ఇక్కడ what is your person past, present, future? What is your person past, present, future? Me person అయితే పాస్ట్ ఒక రౌండ్ కంప్లీట్ చేశారు. ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ప్రెసెంట్ అయితే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ ఫొటోస్ చూస్తున్నారు, మీ కాన్వర్సేషన్ చూస్తున్నారు. అండ్ ఇక్కడైతే నైన్ ఆఫ్ పెంటికల్స్, ఫ్యూచర్లో అయితే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది. And what is your past, present, future? Past, present, future. మీరు పాస్ట్లో చాలా హార్ట్ బ్రేక్ అయ్యింది. మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చి ఏదో హార్ట్ బ్రేక్ అయింది మీకు. ఇప్పుడైతే మీరు హీల్ అవుతున్నారు. ఓర్పుతో మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికే వచ్చేస్తారన్న నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో డిస్కషన్ వస్తుంది. What is outcome? Discussion అయిన తర్వాత ఏం అవుట్కమ్ వస్తుంది? మీ పర్సన్ మీతో హ్యాపీగా మాట్లాడతారు, ఫ్రెండ్స్గా ఉంటారు. తన ప్యూర్ లవ్ మీకు ఇవ్వబోతున్నారు మీ పర్సన్. డెడికేషన్గా మిమ్మల్ని ప్రేమించబోతున్నారు మీ person. Super. Okay, at present moment me person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు, కానీ బయటకు చెప్పడం లేదు, మనసులోనే పెట్టుకో ఉన్నారు. అండ్ పర్సన్ ఎన్ని రోజుల్లో మీతో మాట్లాడతారు? కింగ్ ఆఫ్ పెంటికల్స్ మీకు సాలిడ్ ఆఫర్ ఇస్తారు. వావ్, కమ్యూనికేషన్ వస్తుంది. 8 నెంబర్ వచ్చింది. 8 అవర్స్, 8 అవర్స్ are 8 డేస్లో మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది. ఒక గుడ్ న్యూస్ మీ పర్సన్ మీకు చెప్పబోతున్నారు. Very good. Okay, ఇప్పుడు మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ చూస్తాం. మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది?
మీ ఎనర్జీ. మీరు రొమాన్స్ కావాలనుకుంటున్నారు. కార్నకోపియా, మీ పర్సన్ మీతో ఉంటే అన్నీ సమృద్ధిగా ఉన్నట్లు అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమనుకుంటారు? మెజిషియన్. మీ పర్సన్ హీల్ అవుతా ఉన్నారు ఇప్పుడిప్పుడే. డర్టీ స్పిరిట్, అంటే స్పిరిచువల్గా మీరు ఎదుగుతారు. ఇద్దరు ఏం ఆలోచిస్తున్నారు? హీలర్ అంటే మీ పర్సన్ అనుకుంటున్నారు మీరే తనని హీల్ చేసే ఎనర్జీ మీకే ఉందనుకుంటున్నారు. మీరు కూడా మీ పర్సనే మీకు హీలర్ అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇద్దరు రీయూనియన్ కావాలనే కోరుకుంటున్నారు. అండ్ కానీ యాంగ్జైటీ ఉంది ఇద్దరిలో, ఏదో ఒక తెలియని బాధ ఉంది. మాట్లాడుకోకుండా ఉంటే ఒక బాధపడతా ఉంటారు కదా, వాళ్ళు వస్తారో రాదురో, మనతో మాట్లాడతారో లేదో అని బాధపడుతున్నారు కదా, అట్లాగా బాధపడుతూ ఉంటారు. మీ పర్సన్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? I wonder if you are happy without me. హ్యాపీగా ఉండడం నాకు చాలా వండర్గా ఉంది. I wish I could take back my words. నేను నా వర్డ్స్ని వెనక్కి తీసేసుకోవాలనుకుంటున్నాను. So many things remind me of you. చాలా విషయాలు నిన్ను నాకు గుర్తు చేస్తున్నాయి. తను ఏదన్నా మిమ్మల్ని బాధ పెట్టినట్టు మాట్లాడుంటే ఆ వర్డ్స్ అంతా నేను బ్యాక్ తీసేసుకుంటున్నాను. నేను లేకుండా నువ్వు ఎలా హ్యాపీగా ఉన్నావు, నువ్వే నాకు గుర్తుకొస్తా ఉన్నావు. I knew exactly what I was doing. నేనేం చేస్తున్నానో నాకు తెలుస్తుంది. నేను నన్ను కోల్పోయాను. I lost myself. It's time for me to heal now. నేను ఇప్పుడు హీల్ అవుతా ఉన్నాను అని మీ పర్సన్ చెప్తా ఉన్నారు. ఓకే, మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు? What is angels guidance for you? What is angels guidance? Meditation brings answers and get more information. Don't stop. మీరు చేస్తున్న పనులను ఆపకండి. There is something better. You are ready. మీ లైఫ్లో ఏం జరుగుతున్నా తీసుకునేదానికి మీరు రెడీగా ఉన్నారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే, మీ పర్సన్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక 2 కార్డ్స్ వేస్తాను ఇక్కడ. Love bombing, self absorbed, one sided, the golden mirror, narcissist. Me person అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడైతే సపరేషన్లో ఉన్నారు, హార్ట్ బ్రేక్ అయింది. ఎక్కడ మిమ్మల్ని లాస్ అవుతామనుకున్నారు. షాకింగ్ అటాక్, సడన్గా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఒక సర్ప్రైజ్గా మీ లైఫ్లోకి వచ్చేసి మీతో మాట్లాడతారనమాట మీ person. One more card. Have faith, love is coming. Surprise invitation, stuck by love. Cupid sorrow. Me person మీ దగ్గరికి రాబోతున్నారు, మీతో మాట్లాడబోతా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం.
మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే ఐసోలేషన్గా ఉన్నారు. Leave me alone, I'm not interested అంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే judgement, you are judging me and making your own opinions. నువ్వు నన్ను అడగకుండా నిర్ణయాలు తీసేసుకుంటున్నావు, నన్ను జడ్జి చేస్తున్నావు అని అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మీ మీద చాలా క్రష్ ఉంది, you are my favourite person in this world అంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీకు అపాలజీ అడగాలనుకుంటున్నారు. Give me one last chance, I want to sort it out అంటున్నారు. అండ్ మీ పర్సన్ సింహరాశి అయితే wish, my day starts with your smile, be mine only అంటున్నారు. నీ చిరునవ్వుతోనే నా జీవితం ప్రారంభమవుతుంది, నువ్వు నాకే సొంతం అంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే precious, I'm so blessed to have you in my life అంటున్నారు. నువ్వు నా లైఫ్లో ఉండడమే నాకు చాలా బ్లెస్సింగ్ అంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే you are my heart, I want to say I love you అంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే complaint, I feel like you don't care about me, నువ్వు నన్ను అసలు పట్టించుకోవడం లేదు అని అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే departure, I'm leaving from your life for many reasons అంటున్నారు. మీ నుంచి దూరంగా వెళ్తున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే presence, no matter how much we fight you stay on my mind 24x7. ఎంత ఘర్షణ పడ్డా కూడా నువ్వు నా మైండ్లో 24x7 ఉన్నావు అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే communication, I love your voice, I can talk with you a day and night అంటున్నారు. నీ వాయిస్ అంటే నాకు ఇష్టం, రాత్రి పగలు నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే don't seek financial help from me అంటున్నారు. తన దగ్గర నుంచి మీరు మనీ ఎక్స్పెక్ట్ చేయకూడదు అని అనుకుంటా ఉన్నారు మీ person. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. Universe send my person with pure heart. ఎలాంటి కన్ఫ్యూజన్, ఎలాంటి మిస్అండర్స్టాండింగ్ లేకుండా నా పర్సన్ని నా లైఫ్లోకి పంపించు. Send me my person with pure heart అని కామెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు మీ పర్సన్ త్వరగా మీ లైఫ్లోకి రావాలంటే నేను ఒకటి చెప్తాను. ఒక వైట్ షీట్ తీసుకోండి, రెడ్డింగ్ పెన్ తీసుకోండి. Come back, come back to me, come back to me అని లైన్ రౌండ్గా రాసేయండి. Come back to me, come back to me అని రౌండ్గా రాసేసి మధ్యలో మీ పర్సన్ పేరు 3 సార్లు రాసేసేయండి. మీ పేరు నేను అడ్డానికి 6 సార్లు రాయండి. అట్లా రాసేసి ఆ కాగితాన్ని మడతేసేసి మీ పర్సులో పెట్టుకోండి. ఎంత క్విక్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారో చూస్తాం. కావాలంటే ఆ పేపర్లో సిన్నమన్ పౌడర్ అంటే దాల్చిన చెక్క పొడి కొంచెం వేసేసుకొని హోల్డ్ చేసేసుకొని మీ పర్సులో పెట్టేసుకొని మీ పర్సన్ త్వరగా మీ దగ్గరకు వచ్చేస్తారు. ఈరోజు చేసి చూడండి ఇది. Okay friends, thank you.